హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీ అందరితోనైతే ఒక చిన్న విషయం షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. అసలు ఏంటంటే యూట్యూబ్ అంటేనే చిరాకులేస్తుంది ఫ్రెండ్స్, చాలా డిసప్పాయింట్గా ఉంది. ఎందుకంటే ఎంత కష్టపడి చేస్తున్నా ఇట్లా అసలు వీడియోస్ వీడియోస్కి రీచ్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, చాలా దారుణంగా పడిపోతుంది. అసలు యూట్యూబ్ వీడియోస్ చేయాలంటేనే ఇంట్రెస్ట్ రావట్లేదు, అస్సలు బూస్టింగ్ రావట్లేదు. మొన్న ట్యాంక్ బండ్ పైన అంత అంత మంచి, అంటే మొన్న ట్యాంక్ బండ్ పైన అయిపోయింది బ్లాగ్, అంత మంచిగా ఫ్యామిలీ బ్లాగ్ అంత మంచిగా చేసినా కదా, కనీసం ఏంటంటే ఆ ట్వెల్వ్ మినిట్స్ బ్లాగ్లో వన్ మినిట్ గిట్లా చూడట్లేదు. ఆ వన్ మినిట్ గిట్లా చూడకపోయినంటే ఎలా వస్తుంది అసలు రెవెన్యూ వస్తుందా, ఎలా వస్తుంది? యూట్యూబ్ కొత్త వాళ్ళకి ఎట్లా రికమెండ్ చేస్తుంది చెప్పండి. ఇంకోటి ఏంటంటే బ్లాగ్స్కి మంచి రెవెన్యూ వస్తుంది, అలాంటిది యావరేజ్ వ్యూ డ్యూరేషన్ ఉంటేనే రెవెన్యూ మంచిగా వస్తుంది. అంటే యావరేజ్ వ్యూ డ్యూరేషన్ అంటే వీడియోలో కనీసం ఒక ఫార్టీ పర్సెంట్ అయినా చూసి ఉండాలి. ఒక ట్వెల్వ్ మినిట్స్ వీడియో ఉంటే కనీసం ఒక ఫోర్ మినిట్స్ అయినా చూడాలా, అప్పుడు రెవెన్యూ మంచిగా వస్తుంది. మన ట్వెల్వ్ మినిట్స్ వీడియోకి వన్ మినిట్ గిట్లా సరిగా చూడట్లేదు, అంత కష్టపడి చేసినా గిట్లా. అస్సలు కొత్త వీడియోస్ చేయడానికి అయితే అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు ఫ్రెండ్స్. అసలు యూట్యూబ్ అంటేనే చిరాకులేస్తుంది, మానేద్దామన్నంత disapointment ఉంది అస్సలు. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒకటి ప్రాంక్ వీడియో చేసినాం కదా మా బామర్దితోన, అది ఆ వీడియో అనేది పంతొమ్మిది నిమిషాలు వచ్చిందనమాట. అది నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఎడిటింగ్ చేయడానికి సాయంత్రం ఐదు గంటల నుంచి కూర్చుంటే నైట్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసాక నైట్ ట్వెల్వ్ అయింది. ఆ ఏడు గంటలు కూర్చున్నా, ఏడు గంటలు అయింది అది ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి. ఏడు గంటలు కష్టపడాల్సి వచ్చింది. అంటే వీడియో షూట్ చేయడం కాదు, జస్ట్ ఎడిటింగ్కే అంత కష్టపడి అంత చేస్తే పంతొమ్మిది నిమిషాల వీడియోని ఒకటిన్నర నిమిషం చూస్తుండ్రు మొత్తం అంత. అది మంచి కామెడీ వీడియో. అది పంతొమ్మిది నిమిషాల వీడియోని మొత్తం ఒక్క నిమిషం చూస్తే, మొత్తం స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు ఎలా అర్థమవుతుంది? నేను ఎంత ఎఫర్ట్ పెట్టి ఎంత కష్టపడి చేసినానో మీకు ఎలా తెలుస్తుంది చెప్పండి. అట్లా స్కిప్ చేసుకుంటూ చేస్తే మరీ దారుణంగా రెండు వందలు మూడు వందల వ్యూస్కి పడిపోతుంది. అసలు చాలా disapointment, చిరాకు చిరాకేస్తుంది. నా పొజిషన్ ఇట్లా పెట్టుకొని గిట్లా నేను ఇంత కష్టపడి వీడియోస్ చేస్తుంటే కనీసం ఏంటంటే మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఇప్పుడు యూట్యూబ్ రెవెన్యూ డైలీ పదిహేను ఇరవై రూపాయలు గిట్ల రావట్లేదు. పదిహేను ఇరవై రూపాయలకు పడిపోయింది, అంత తక్కువ. డైలీ మన ఇండియా కరెన్సీలో వేసుకుంటే పదిహేను ఇరవై రూపాయలు గిట్ల రావట్లేదు డైలీ, అంత తక్కువ పడిపోయింది, అంత దారుణమైన వ్యూస్. ఎందుకంటే అందరు స్కిప్ చేసుకుంటూ చూడడం వల్ల వీడియో అనేది డెడ్ అయిపోతుంది, వీడియో ముందుకు వెళ్ళట్లేదు. అందరు స్కిప్ చేసుకుంటూ చూసు చూస్తున్నారు కాబట్టి. వ్లాగ్స్ వ్లాగ్స్ చూడండి, వ్లాగ్స్ చూస్తేనే అందులో కంటెంట్ ఏంటో అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే హెల్త్ information videos అంటే ఎన్నని చేస్తాను చెప్పండి. హెల్త్ information videos చేస్తుంటాను, నాకు అప్డేట్స్ వస్తుంటే నేను తెలుసుకొని దాని మీద వర్క్ చేయాలి కదా, నేను తెలుసుకుని మీకు చెప్పగలుగుతాను. అవి కొంచెం లేట్ అయినప్పుడు నేను బ్లాగ్స్ ఎలాగో ఇస్తుంటాను. హెల్త్ information ఉంటే ఖచ్చితంగా ఇస్తాను వాటికి ఇట్లా. కాకపోతే ఏంటంటే అన్ని హెల్త్ information వీడియోసే కావాలంటే నేనే నేనే ఒక డయాలసిస్ పేషెంట్ని ఎంతని కష్టపడాలి చెప్పండి. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. చాలా బాధ అనిపించే వీడియో చేస్తున్నాను.
ఇది ఫ్రెండ్స్ మీద షేర్ చేసుకోవాలనిపించింది. నిజంగా యూట్యూబ్ మానేద్దామన్నంత చిరాకులేస్తుంది. చాలా అంటే చాలా డిసప్పాయింట్మెంట్ ఉంది. అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు కొత్త వీడియోస్కి. మీరు కొంచెమన్నా బూస్టింగ్ ఇస్తే, కొంచెం వ్యూస్ వెళ్తుంటే కొత్త వీడియోస్ చేయడానికి కొత్తగా థాట్స్ వస్తాయి, కొత్తగా ఆలోచనలు వస్తాయి, కొత్తగా అప్డేట్ అయ్యి ఇంకా మంచిగా తీద్దామన్న అని ఇంట్రెస్ట్ వస్తుంటుంది. ఇలా మొత్తం డిసప్పాయింట్మెంట్ అయితే ఎలా ఇంట్రెస్ట్ వస్తుంది, ఎలా వీడియోస్ తీయగలుగుతాను చెప్పండి. చాలా అంటే చాలా చిరాకుగా ఉంది ఉంది అసలు. అసలు మైండ్ ఏం పని చేయట్లేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, మైండ్ పని చేయట్లేదు. ఏదో చూస్తాను, ఒకవేళ అయినా ఇలానే జరిగిందంటే ఇంకా దానికి ఇంక ఎవరేం చేయలేరు. ఇదే ఫ్రెండ్స్ మీద షేర్ చేసుకోవాలనిపించింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.